అందరికీ నమస్కారం అండి. Welcome to Bharathi T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కూడా ఓజీ నామస్మరణతో మారుమోగిపోతుంది. ఓజీ ఓజీ ఓమి ఇదే పూనకాలు లోడింగ్ అయిపోయినాయి. ఓజీ ఎప్పుడెప్పుడు థియేటర్లోకి వస్తుందా, ఓజీ ఎప్పుడు చూద్దామా, ప్రీమియర్స్ టికెట్ ఇదే ఆసక్తితో ఉన్నారు. మనం వాస్తవానికి చూస్తే pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత హరిహర వీరమల్లు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. వీరమల్లు సినిమా మీద pawan kalyan గారి అభిమానుల్లోనే అంత అంచనాలు లేవు, ఇది వాస్తవం. సగటు సినీ ప్రేమికుడి దాకా అవసరం లేదు. pawan kalyan గారి పేరు చెప్తే వీరాభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే హరిహర వీరమల్లు సినిమా ఆడద్దని అంచనాలు లేవు. కానీ ఓజీ గ్లిమ్స్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో, అంటే దాదాపు ఏడాది క్రితం నుంచే ఓజీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు చూద్దామా ఇదే ఆశలు అంచనాలతో ఉన్నారు. ఎట్టకేలకు ఓజీ ఇంకా మరి రెండు రోజుల్లో థియేటర్లోకి వచ్చేనుంది. ఇప్పటికే తెలంగాణలో నైజాంలో అయితే అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. అసలు ఓజీ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది, ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర క్లీన్ హిట్గా నిలుస్తుంది, నైజాంలో బుకింగ్స్ ఎట్లా ఉన్నాయి, తొలి రోజు ఈ సినిమా ఎన్ని కోట్లు వసూలు చేయవచ్చు, దీనిపై Bharathi TV ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తున్నటువంటి స్టోరీ. ప్రపంచవ్యాప్తంగా అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమాకు నూట తొంభై మూడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే ఒక రీజనల్ లాంగ్వేజ్ తెలుగులో మాత్రమే తెరకెక్కిన ఈ సినిమాకు నూట తొంభై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అంటే చాలా ఎక్కువ. అంటే ఓజీ సినిమాకు పెట్టిన బడ్జెట్తో పోల్చుకుంటే ఈ సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ చాలా ఎక్కువ. దీనికి అంతటికీ కారణం పవర్ స్టార్ పవర్ అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నైజాంలో దిల్ రాజు గారు దాదాపు యాభై నుంచి యాభై రెండు కోట్ల రేషియోలో కొన్నారు. ఒక్క నైజాంలోనే ఫస్ట్ డే ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ చూస్తుంటే ఫస్ట్ మూడు రోజులు ఎక్కడ అమీర్పేట ఏఎంబీ కానీ, త్రిబుల్ ఏ కానీ, ప్రసాద్ మల్టీప్లెక్స్ కానీ, సింగిల్ స్క్రీన్స్ కానీ ఎక్కడ ఒక్క టికెట్ కూడా దొరకట్లా. బుక్ my షోలో టోటల్ అన్ని హౌస్ఫుల్స్ పడినాయి ఇప్పటికే. అసలు సినిమాకు యావరేజ్ స్టాక్ వస్తే ఫస్ట్ వన్ వీక్ కాదు, ఫస్ట్ టెన్ డేస్లో నైజాంలో ఒక్క టికెట్ అయినా దొరుకుద్దా అన్నంత వేగంగా టికెట్లు స్పీడ్ స్పీడ్గా బుక్ అవుతున్నాయి. నైజాంలో యాభై రెండు కోట్లు బిజినెస్ జరిగింది, ఓవరాల్గా నూట తొంభై మూడు కోట్లు. అయితే అమెరికాలో ఇప్పటికే ఇప్పటికే రెండు మిలియన్ డాలర్లు దాటేసి టూ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లకే దగ్గరలో ఉన్నాయి వసూళ్లు. ఫస్ట్ డే ఫస్ట్ షో పడే టైంకి మూడు మిలియన్ డాలర్లు క్రాస్ చేస్తుందని చెప్పి ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఫస్ట్ డే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా వంద కోట్ల ఖచ్చితంగా కొడుతుంది డ్యామ్ షూర్ గా. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనే చాలా వచ్చింది. ఫస్ట్ డే కంప్లీట్ అయ్యే టైంకి వంద కోట్లు గ్రాస్ వసూలు చేస్తుందని చెప్పి ట్రేడ్ వర్గాలు లెక్కలు కడుతున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ క్లీన్ హిట్ గా నిలవాలంటే నాలుగు వందల కోట్లు గ్రాస్ రావాలి. నూట తొంభై మూడు కోట్లు షేర్ రావాలంటే దాదాపు కాస్త అటు ఇటుగా నాలుగు వందల కోట్ల గ్రాస్ వస్తే క్లీన్ హిట్ గా నిలిచినట్లే. సినిమాకు యావరేజ్ టాక్ వస్తే చాలు, అదిరిపోయింది, సూపర్, ఇరగదీసేసింది అవసరం లే. మామూలు రెగ్యులర్ మనం చూసినటువంటి గ్యాంగ్స్టర్ డ్రామా గతంలోనూ బాలు, పంజాబ్ సినిమాల్లో కూడా pawan kalyan చూసాము. OG trailer కూడా కాస్త అటు ఇటుగా స్టైలిష్ గా pawan kalyan పంజాబ్ సినిమా కాస్త అటు ఇటుగా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి సుజిత్ టేకింగ్ చాలా స్టైలిష్ గా ఉంటుంది, బాగుంటుంది కాబట్టి చూడాలి. ఓవరాల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అవ్వాలంటే నాలుగు వందల కోట్ల గ్రాస్ వస్తే super duper hit. Bharathi T V power star Pawan Kalyan అభిమానులకు ఓజీ సినిమా రిలీజ్ సందర్భంగా Bharathi T V all the best చెప్తుంది. Thank you.